అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. పిట్ట పిట్ట పోరు పిల్లి తీర్చినట్టు అవుతుంది congress ల khammam సీటు పంచాయతీ. khammam సీటు ఈసారి మా వోళ్ళకంటే మా వోళ్ళకే అని ముగ్గురు జిల్లా మంత్రులు పోటీ పడతాండ్రు. వీళ్ళెవ్వరికి కాదు, నడిమిట్ల నాలుగో మనిషి గురించి ఆలోచిస్తున్నట హైకమాండు. మనం చెప్పుకున్నదే నిజమైతుంది. congress అధికారంలోకి వస్తే ఢిల్లీ హైకమాండ్ అయితే రెండో కమాండ్ కంట్రోల్ సెంటర్ బెంగళూరే అవుతుంది అన్నట్టు. ఇక నిజంగానే congress వాళ్ళకు ఏ ఆపత్తి సాపత్తి వచ్చినా చెలో బెంగళూరు అంటున్నారు. dk shivakumar ఇంటి ముంగట వాలిపోయి పాహిమాం అంటున్నారు. ఇప్పుడు khammam ఎంపీ సీటు పంచాయతీ కూడా డీకే బల్ల మీదకే చేరింది. పొంగులేటి సీని సార్ తమ్మునికి ఇప్పించుకోనికే ఆయన దండలాడుతుండు, అటు తుమ్మల కొడుక్కి ఇప్పించుకోనికే ఆయన తగతగలాడిపోతాండు, ఇటు డిప్యూటీ సీఎం బట్టి సారోళ్ళ ఇంటామెకి సీటు ఇయ్యాలనని ఆయన అడుగుతుండు. వీళ్ళ దాంట్లో ఎవరికిచ్చినా నెత్తి నొప్పి అని revanth reddy పాత దోస్తు నిజామాబాద్ లీడరు మండవ వెంకటేశ్వరరావుకి ఇప్పించుకుందామని గురం చేసిండు. కానీ khammam congress లీడర్లు అడ్డు చెప్పిండ్రు, ఆయన సహకరించమని సాఫ్ సీదా అన్నారట. ఇట్లయితే లాభం లేదని ఇంకొక లెవెల్ ఉన్నారని ఆలోచన చేస్తుండ్రట. ఇదే ముచ్చట మీద మాట్లాడనీకే డిప్యూటీ సీఎం బట్టిసారు పొంగులేటి ఇద్దరు బెంగళూరు పోయిండ్రు. నా తమ్మునికే సీట్ ఇస్తే ఖర్చు నేనే పెట్టుకొని గెలిపించుకుంటా అని చెప్పిండట. లేదు లేదు, మా ఇంటామగ్గిన సీటు ఇయ్యకుంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన రాయల నాగేశ్వరరావు నిలబెట్టాలని చెప్పిండట. ఆయన నిలబెడితే తుమ్మల నాగేశ్వరరావు కూడా ఓకే అన్నాడట. ఇక దీంట్లో ఎవరు నిలబెట్టాలనని తర్జన భర్జన పడుతుండట అటు డీకే సార్ కూడా. మరి నామినేషన్ల ఆఖరి డేట్ దగ్గరకు వచ్చింది, అయినా కూడా అభ్యర్థి ఎవరో తేలలేదు. అట్లుంటది congress వాళ్ళ రాజకీయం.